ఇంచుమించు 100 సంవత్సరాల నుంచి ఏమాత్రం చెక్కు చెదరకుండా ఈ విగ్రహం అయితే ఇక్కడ ఉందంట. అసలు ఈ విగ్రహ ప్రతిష్ట ఎప్పుడు జరిగింది, ఏంటి, స్వయంగా వెలిసిన స్వామికి ఎందుకు గుడి కట్టలేదు ఏంటి అనేది తెలుసుకుందాం. కరెక్ట్గా ఈ గుడి అయితే మన రాజవోలు గ్రామం, rajahmundry రూరల్లో అయితే ఉంది.
ఈ స్వామివారు వెలిసిన సంవత్సరం మాకు ఎవరికీ తెలియదు. పెద్దలందరూ కాలం చేశారు. ఎండకి ఎండి వానకి తడిసి ఆ విగ్రహం నిగ్రహంగా ఆ రాయ ప్రాశస్త్యం ఏంటో మాకు కూడా తెలియదు. అంటే మేము సెకండ్ థర్డ్ జనరేషన్ కాస్త ఇంచుమించుగా. ఈ ధ్వజస్తంభం నిర్మించిన సంవత్సరం కూడా మాకు తెలియదు. ఇక్కడ ఒక ధ్వజస్తంభం గడియార స్తంభం సెంటర్ అంటారు దీన్ని. సో దాని గురించి ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి నిర్మించడం, ఎప్పుడు కూడా ఆ స్వామివారు ఆ కళ కోల్పోవడం కానీ ఏ రకమైన ఒడిదుడుకులు కానీ లేవు.
అంటే ఎంత వాన వచ్చినా ఎంత ఎండ వచ్చినా అలాగే స్వామివారు అలాగే
ఎంత ఎండ వేసినా అలాగే స్వామివారి రూపం అలాగే నిలబడి ఉంది.
స్వయంభుగా వెలిసారండి.
స్వయంభూగా వెలిసారు. ఆ రాయి ఎక్కడి నుంచి తెచ్చారనేది మా పెద్ద తరాలు అంతరించింది కాబట్టి అంతరించిన తరాలకు తెలియకపోవచ్చేమో కానీ వాళ్ళకి తెలిసి ఉండొచ్చేమో కానీ మాకైతే తెలియదు. సో ఆ స్వామివారిని మేము నిత్యం పూజించుకుంటాం. ఆ స్వామివారి పేరు చెప్పి అక్కడ ఆంజనేయ స్వామిని రాముల వారిని నిర్మించాము. సో స్వామివారికి ఇప్పుడు మేమందరం ఇదిగా ఉంటాము.
ఏ ఊరండి? రాజువోలు.
రాజవోలు, rajahmundry రూరల్ మండలం.
ఓకే అండి. ఇంచుమించు 100 సంవత్సరాలు వద్దండి ఆ రాయి అలాగే.
100 సంవత్సరాల పైనేనండి.
ఆయన మాత్రం సేమ్ పొజిషన్లో అలాగే ఉన్నారు.
మా సేమ్ అలాగే ఉంది. ఆకారం ఎక్కడ చెక్కు చెదరలేదు.
చెక్కు కూడా చెదరలేదు చిన్నప్పుడు.
ఎండలో ఉంటుంది, ఎండకి ఎండుతూ వానకి తడుస్తూ ఆ స్వామివారు మమ్మల్ని అలాగే ఆశీర్వదిస్తూ మమ్మల్ని అందరినీ చల్లగా చూస్తున్నాడు ఆయన.
ఓకే.